గుంటూరులో విశాలాంధ్ర పుస్తక మహోత్సవం ప్రారంభమైంది. ఏఎల్బిఈడి కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శన డిసెంబర్ పదిహేనో తేదీ వరకు కొనసాగనుంది. ఈ మేరకు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ, సిపిఐ నాయకులు Jangala Ajay Kumar, Radhakrishnamurthy, Malyadri, Visalaandhra book house manager B Srinivasarao తదితరులు పాల్గొన్నారు. పుస్తక పఠనం ద్వారానే ప్రజలకు సంపూర్ణ జ్ఞానం లభిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. కంప్యూటర్ ఏకంలో పుస్తక పఠనంపై అనేక మందిలో ఆసక్తి తగ్గుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో విశాలాంధ్ర పుస్తక మహోత్సవం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈరోజు విశాలాంధ్ర వారి ఇరవై ఐదవ పుస్తక ప్రదర్శన మహోత్సవ కార్యక్రమాన్ని మన లాడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ పుస్తక వారోత్సవాలు దేశవ్యాప్తంగా జరిగే వారోత్సవాలని పురస్కరించుకొని విశాలాంధ్ర వారు కూడా పాతిక సంవత్సరాల నుంచి ఈ అశేష కృషిని చేస్తూ అందరికీ పుస్తక పఠనం విలువను చెప్తూ ఈరోజు పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటు వినోదం, విజ్ఞానం, జ్ఞానం, పరిజ్ఞానం ఇలా అన్ని రంగాల పుస్తకాలు, మహోన్నత వ్యక్తుల రచనలు ఇక్కడ పొందుపరిచి ఇలా పుస్తక పఠనం యొక్క విశిష్టతను చెప్పడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అయితే పుస్తకాలు ఎందుకు చదవాలి? నేటి సమాజంలో మరి ఎంత ఆధునికత పెరిగిపోయిన సమాజంలో పుస్తక పఠనకి వాల్యూ ఉందా అని అంటే దాని విలువ తెలిసిన వాళ్ళు నిజంగా ఈ రోజు కూడా పుస్తక పఠనమే చేస్తారు. ఎందుకనంటే ఇటు మేధస్సు పెరగడము, మనశ్శాంతి కలగడము తో పాటుగా ఈరోజు సమాజంలో ఎవరికి వాళ్ళు రేస్ సిస్టంలో పరిగెడుతున్న పరిస్థితుల్లో, మనిషికి మనిషికి దూరం అవుతున్న పరిస్థితుల్లో పుస్తకం మాత్రమే ఒక సరైన నిజమైన స్నేహితుల్లాగా మనకి అందుబాటులో ఉంటుంది. ఎంత స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నప్పటికీ, డే గడుపుతున్నప్పటికీ సాయంత్రం ఒక పుస్తకం చదువుతున్నప్పుడు మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక పుస్తకం నుంచి ఒక స్నేహితుడిని పొందొచ్చు, ఒక పుస్తకం నుంచి ఒక జ్ఞానాన్ని పొందొచ్చు, పరిజ్ఞానాన్ని పొందొచ్చు. ఇలాగ ఒక్క పుస్తకమే మన జీవితంలో ఎన్నో రకాలైన భావోద్వేగాలకి మనల్ని దగ్గర చేసే ఏకైక సాధనం ఏదన్నా ఉంది అని అంటే అది పుస్తక పఠనం ద్వారా అని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎందరో మహోన్నత వ్యక్తులు కూడా ఈ పుస్తక పఠనం ద్వారా వాళ్ళ యొక్క ఆలోచన తీరుని మార్చుకున్న పరిస్థితులు మనకు కనపడుతూ ఉన్నాయి.
ఎందరో బ్రిటిష్ వారితో సహా బ్రిటిష్ వాళ్ళు కూడా మన గొప్ప వ్యక్తుల్ని, మన నాయకుల్ని జైల్లో వేసినప్పుడు కూడా ఒక పుస్తకం, పెన్ను ఇస్తే చాలు అని చెప్పి కోరడం జరుగుతూ ఉంటది. ఎందుకనంటే వాళ్ళకి వాటితోనే, పుస్తకాలతోనే సయోధ్య ఏర్పడి వాళ్ళ జ్ఞానాన్ని పెంపొందించుకునే సాధనంగా అది మారుతున్న క్రమంలో పుస్తక పఠనం ఎంతో ఎంతో విలువైంది. అది ఈ రోజు నేటి తరానికి చెప్పే ఒక ప్రయత్నం కూడా చేసి చెయ్యాలి. మరి వాళ్ళని ఆకర్షించడం కోసం కూడా విశాలాంధ్ర వారు అనేక రకమైన చిన్న పిల్లలకు సంబంధించిన శీర్షికలు, సిరీస్, ఇలాగా అనేక రకమైన కామిక్ బుక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనోవికాసాన్ని పెంపొందించే నాలెడ్జ్ఫుల్ బుక్స్ ని అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ కి ఉపయోగపడే బుక్స్ ని, మరి బయోగ్రఫీస్, మరి ఎందరో గొప్ప వ్యక్తుల యొక్క చరిత్ర మనం తెలుసుకోవడం వల్ల మన జీవితంలో ఉపయోగపడుతుంది కాబట్టి వాటికి సంబంధించిన బుక్స్ ని, ఇలాగా ప్రతి ఒక్క జానర్ ని ఇక్కడ ఏర్పాటు చేసి మనకి చదవరుల్ని ఆకర్షిస్తున్న ప్రయత్నం ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నందుకు నిజంగా మనకి వీళ్ళందరికీ కూడా, నాగేశ్వరరావు గారికి, శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి ఆ ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ఇక్కడ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరొకసారి విశాలాంధ్ర టీం అంతటికీ కూడా ఈ ఇరవై ఐదవ సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ సెలవు.